Welcome back to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం మున్సిపాలిటీలో ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh ప్రచార కార్యక్రమం రోజు రోజుకు జోరందుకుంటుంది, ఊపందుకుంటుంది అని చెప్పవచ్చు. ప్రచారం ప్రారంభం నుండి వందల సంఖ్యలో ప్రజలు అతను వెంట నడవడం చూస్తుంటే అతను నర్సీపట్నం నాదే, ఎమ్మెల్యే సీటు కూడా నాదే అనే ధీమాలో ఉన్నట్టు కనబడుతోంది. ఈరోజు ఉదయం ఒకటో వార్డులో కూడా ప్రజలు ఎంతగానో ఆదరించారు. అనేక మంది అతని వెంట నడిచారు. రెండో వార్డులో సాయంత్రం ప్రారంభమైన ఈ ప్రచార కార్యక్రమానికి ఘన స్వాగతం లభించింది ఆయనకు. నాయకులతో పాటు కార్యకర్తలు, అభిమానులు రెండో వార్డులో జన సంద్రంగా మారింది. సుమారు నాలుగు వందలకు పైగా ప్రజలు ఆయన వెంట నడిచారు. అయితే ఈ క్రమంలో ప్రతి ఇంటి వద్ద కూడా అతను ఆదరాభిమానాలు చూపిస్తూ, అతనికి సన్మానాలు చేస్తూ, దండలు వేస్తూ, పూలు జల్లుతూ, మళ్ళీ మీరే రావాలన్నా, మళ్ళీ జగనే రావాలన్నా అంటూ ప్రజలు ఇస్తున్న ఆదరాభిమానాలు చూస్తుంటే ఎమ్మెల్యే ఎంతో ధీమాతో ఉన్నారని చెప్పవచ్చు.
అటువైపు వచ్చేమను గాయత్రిని అటువైపు.
స్వాగతం చెప్పేందుకే వందల సంఖ్యలో రావడంతో రోడ్లు పట్టలేదు. దీంతో మరికొంతమంది ప్రజలు మరికొన్ని రోడ్లలో వేచి ఉండి ఎమ్మెల్యేకు స్వాగతం పలికేందుకు ఆయనకు ఆహ్వానం పలికేందుకు, ఆయనను సన్మానించేందుకు, మళ్ళీ మీరే రావాలన్నా అంటూ ధైర్యం చెప్పేందుకు, మేమంతా మీ వెంట ఉన్నామంటూ రెండో వార్డులోని ప్రజలు జన సంద్రంగా మారింది. దీంతో వైఎస్ఆర్సీపీ కేడర్ అంతా ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. దీంతోపాటు మున్సిపల్ చైర్పర్సన్, వైస్ చైర్మన్లతో పాటు రాష్ట్ర స్థాయి వైఎస్ఆర్సీపీ నాయకులు, జిల్లా స్థాయి వైఎస్ఆర్సీపీ నాయకులు, మున్సిపాలిటీలోని పలువురు వైఎస్ఆర్సీపీకి చెందిన కౌన్సిలర్లు హాజరవడం జరిగింది. ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి వారు ప్రభుత్వం ద్వారా తమకు అందుతున్న సంక్షేమ పథకాలను కూడా వారికి తెలియజేశారు. గతంలో ఇటువంటి పథకాలు మేము పొందలేదని, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో పొందుతున్నామని, మరలా జగనన్న రావాలి, మరలా మీరే రావాలంటూ ఆయన్ని ఆశీర్వదిస్తున్నారు. ఆయనతో పాటు డిసిసిబి చైర్మన్ మాజీ చింతకాయల సన్యాసపాత్రుడు చింతకాయల దొరబాబు, అదేవిధంగా డాక్టర్ లక్ష్మీకాంత్తో పాటు పెదబొడ్డేపల్లి నుండి, నర్సీపట్నం నుండి, బలిఘట్టం నుండి అధిక సంఖ్యలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కేడర్ కూడా హాజరవడం జరిగింది. దీంతోపాటు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గుడబండి ఆదిలక్ష్మి, మాజీ వైస్ చైర్మన్లు గొలుసు నరసింహమూర్తి తదితరులు కూడా హాజరయ్యారు. అదేవిధంగా వార్డులో ఉన్నటువంటి పెద్దలను, మత పెద్దలను, కుల పెద్దలను కలవడంలో ఎమ్మెల్యే ప్రముఖ ప్రాధాన్యతనిచ్చారు. దీంతోపాటు నెలవైన వారిని, తమ పాత పరిచయాలను కూడా నెమరవేసుకుంటూ వారితో పలకరించుకుంటూ మరింత ముందుకు వెళ్ళారు. అయితే వందల సంఖ్యలో ఇలా ఎమ్మెల్యేతో పాటు మేమంతా మీ వెంట ఉన్నామంట అన్నా అంటూ నడవడం ఒక రకంగా ధీమానైతే పుట్టించిందని చెప్పవచ్చును. మనం విజువల్స్లో చూస్తున్న ప్రకారంగా వీరు స్థానికులా కాదా అనేది మీకే అర్థమవుతోంది. ఒకానొక దశలో వార్డులో ఒక దగ్గర కవ్వింపు చర్య జరిగే అవకాశం ఉన్నప్పటికీ వైఎస్ఆర్సీపీ కేడర్ అంతా ఒకసారి గొల్లు మరడంతో అక్కడంతా వాతావరణం మారిపోయింది. మహిళలు ఇలా గుంపులు గుంపులుగా వచ్చి దండలు పట్టుకొని, పువ్వులు పట్టుకొని ఇలా వచ్చి అతనికి సన్మానాలు చేస్తూ, పువ్వులు జల్లుతూ ఆహ్వానిస్తుంటే ఎవరు మాత్రం గెలుపు ధీమాలో ఉండరు చెప్పండి. అదే ధీమాలో ఉన్నట్టు మన ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh కనపడుతున్నారు. మరిన్ని వివరాలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాము.
ఇలా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను. వడ్డీ లేని రుణాలు, వైఎస్ఆర్ వరాలు, వృద్ధాప్య పింఛన్లు, వితంతు పింఛన్లు, ఉచిత విద్యుత్తు, వైఎస్ఆర్ అభివృద్ధి, తాగుబోతులాటలు ఇక చెల్లవు.
Thank you T V eight Vizag, me MA Raju.